హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి సీఎం కేసీఆర్ గారు మరోసారి గుడ్ న్యూస్ అయితే అందించారు. ఇక రైతు బంధు డబ్బుల కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. రైతులు మరి డబ్బులు అయితే పడక ఇబ్బందులు అయితే ఎదుర్కొన్న తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మరో కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక తెలంగాణలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కొత్తగా కొలువుదీరింది. అసలు రైతు బంధు డబ్బులు వేశారా లేదా అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 630 కోట్ల రూపాయలు అయితే విడుదలైతే చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రతి జిల్లాలోని ఆ ఏవోలో ఏదైతే 630 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కావడం జరిగింది. ఎకరం లోపు రైతులకైతే వారిని గుర్తించి ఈ డబ్బులను అయితే వేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. కొంతమందికి డబ్బులు కూడా జమ అవుతున్నాయి. ఇప్పటి వరకు 33 జిల్లాల్లో ప్రతి రైతు ఖాతాలో అయితే ఏఈఓ గారి పరిధిలో అనగా 8,000 ఎకరాల నుంచి 10,000 ఎకరాల వరకు అయితే ఉన్నాయి భూములు. అందులో వచ్చినటువంటి నిధులతో కొంత కొంత మొత్తంలో డబ్బులు అయితే విడుదల చేస్తున్న వైనం కూడా కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సంచలన నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. రైతు బంధును అవి చేయడం జరిగింది. రైతు భరోసా అయితే బంద్ చేయడం జరిగింది. ఇక తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో డిసెంబర్ 28 తారీఖున 2 గ్యారెంటీలు అయితే ప్రవేశపెడుతున్నారు. దీనికి సంబంధించి ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉంది, బడ్జెట్ ఎంత పడబోతుంది, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే కొంత తుది నిర్ణయం కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఏదైతే ఆ 10 ఎకరాల లోపు ఆ రైతు బంధు డబ్బులను కొత్త రూల్స్ లాగా విధించాలని కూడా భావిస్తుందట. రోజుకు 10,000 మంది రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతు బంధు డబ్బులు అయితే చాలామందికి మీ యొక్క ఖాతాలో జమ కావడం జరుగుతుంది. కొంతమందికి లేట్ అవుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ 28 తారీఖు లోపు అయితే ఖచ్చితంగా ఎటువంటి అప్డేటు అనగా రైతులకు గుడ్ న్యూస్ అయితే కీలకంగా చెప్పబోతున్నారు. ఇక కొంతమంది ఈకేవైసీ చేసుకున్నారు, కొంతమంది ఈకేవైసీ చేసుకోకపోవడం, గతంలో ఏదైతే రైతు బంధు రాని వారికి అయితే డబ్బులు అయితే రావు. ఇక ఏదైతే భూస్వాములు ఉన్నారో 100 ఎకరాలు అటువంటి వారు కూడా రైతు బంధు డబ్బులు కూడా రావని మనకు క్లారిటీగా క్లియర్గా అయితే చెప్పేశారనమాట. సో తెలంగాణలో ఇది మనకు రైతు బంధు సంబంధించినటువంటి డబ్బుల విషయం. దీనిపైన కూడా అసెంబ్లీలో చర్చ జరుగుతుంది. ఎప్పుడు వేస్తారు డబ్బులు ఏందని ఎమ్మెల్యే కూడా అడుగుతున్నారు. ఇక దీనికి సంబంధించి అత్యంత త్వరలోనే సమగ్రమైనటువంటి ఆదేశాలు కూడా కీలక ప్రకటన జారీ అయితే చేయబోతున్నారండి. ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తాను కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.